October పదహారవ తారీఖు guruvaram రోజున dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వారి జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశించటం వల్ల వారికి jarigedhi idhe. అయితే October పదహారవ తారీఖు అలానే guruvaram రోజున dhanassu రాశి వారి యొక్క జీవితంలోకి ఏ స్త్రీ ప్రవేశిస్తుంది?
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
అలానే యొక్క dhanassu రాశి వారికి జరిగేటటువంటి గోచార ఫలితాలు మంచి చెడు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక స్త్రీ కారణంగా అదృష్టమైతే కలిసి రాబోతూ ఉంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ధైర్యవంతులు. ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా పట్టుదలతో అనుకున్నది సాధించగలిగేటటువంటి వ్యక్తులు. అయితే ఈ రాశి వారిని కొంతమంది టార్గెట్ అనేది చేస్తూ ఉంటారు. అంటే వీరి యొక్క కుటుంబ పరంగా చూసుకుంటే వీరి యొక్క అంటే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ఎక్కువగా సమస్యలు ఉంటాయి. భర్త తరపు నుండి కావచ్చు, అలానే వారి యొక్క ఆడబిడ్డ, అత్త, మామ అనేటటువంటి వ్యక్తుల వల్ల కావచ్చు, కొన్ని రకాల సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో వీరు పిల్లలతో కూడా ప్రశాంతంగా గడపలేరు. వీరి యొక్క పిల్లలతో కూడా మన అంటే మనశ్శాంతిగా ఉండలేరు, ప్రశాంతంగా గడపలేరు. ఏదో ఒక సమస్య అనేది వీరిని వెంటాడుతూనే ఉంటుంది. పదే పదే వీరిని మాటలతో కావచ్చు, చేతులతో కావచ్చు, ఎవరో ఒకరు విసిగిస్తూ ఉండటం, ఎవరో ఒకరు బాధపడుతూ ఉండటం ఇలా జరుగుతూ ఉంటుంది. అలానే వీరికి మనశ్శాంతి అనేది చాలా కరువైపోతూ ఉంటుంది. కానీ ఈ సమయంలోనే ఒక స్త్రీ వీరి జీవితంలోకి రావటం వల్ల వీరి దశ అనేది మారుతుంది.
ఆ స్త్రీ వల్ల ఖచ్చితంగా కూడా వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ఈ dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా ఈ సమయం అనేది శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ రాక అనేది పూర్తి వీరి జాతకాన్నే మార్చబోతూ ఉంది. ఆ స్త్రీ యొక్క రాక అనేది వీరి యొక్క దరిద్రాన్ని తొలగించబోతూ ఉంది. అదృష్టం అనేది వీరిని వెతుక్కుంటూ వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అదృష్ట జాతకులు అనేటటువంటి వ్యక్తులే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు. అలానే వీరికి ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉంది. ప్రతికూల శక్తుల నుంచి కూడా బయటపడటానికి ఇది వీరికి అనుకూలమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఉద్యోగానికి సంబంధించినటువంటి ఆపర్చునిటీ అంటే ఎక్కువగా ఆఫర్స్ వస్తాయి. అవకాశాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలిసి రాబోతూ ఉంది వీరికి. వీరి యొక్క చుట్టూ ఒక అంటే కొంతమంది కాచుకొని ఉంటారు. వీరు ఎప్పుడెప్పుడు డౌన్ అయిపోతారా, వీరు ఎప్పుడు జీవితంలో ఎదుగుదల అనేది వీరికి ఆగిపోతుందా, వీరు జీవితంలో పైకి లేవకుండా ఆగిపోతారా అనేటటువంటి అంశాలపైన చాలామంది కూడా దృష్టి పెడుతూ ఉంటారు. వీరు జీవితంలో అంటే ఎదగకుండా ఉంటే ఎదుటి వారికి, వీరి యొక్క శత్రువులకి చాలా సంతోషం. అలాంటి శత్రువులు వీరి చుట్టూ చాలామంది ఉన్నారు. అయితే అలాంటి శత్రువులందరినీ కూడా అధిగమించి వీరు ఒక స్థాయిలో ఉండబోతూ ఉన్నారు. వీరికంటూ ఒక గుర్తింపు అనేది రాబోతూ ఉంది. వీరికి ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకోవటం చాలా ఇష్టం. అలా వీరు అలా వీరు ఉన్నతమైనటువంటి శిఖరాలను కూడా అందుకోబోతూ ఉన్నారు. ఉన్నతంగా ఎదగబోతూ ఉన్నారు. వీరి యొక్క లక్ష్యాలను వీరు చేరుకోబోతూ ఉన్నారు. కుటుంబ పరంగా చూసుకున్నా సరే వీరికి అనుకూలంగా అయితే ఉండబోతూ ఉంది. అలానే వీరు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా కూడా అది సాధించేంతవరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. కానీ వీరికి కొన్నిసార్లు ఎంత ప్రయత్నించినా అదృష్టం అనేది కలిసి రాకపోవటం వంటివి జరిగే అవకాశం ఉంటుంది. అది ఎందుకు అంటే వీరిపైన ఎక్కువగా నరదృష్టి అనేది ఉండటం కారణంగానే అలా వీరికి అదృష్టం అనేది కొన్నిసార్లు కలిసి రాకపోవచ్చు. కానీ ఇలా వీరు అదృష్టవంతులుగా మారాలి అన్నా, వీరికి అదృష్టం అనేది కలిసి రావాలి అన్నా సరే ఖచ్చితంగా వీరు చేయవలసింది ఇష్టదైవ ఆరాధన. ఇష్ట దైవాన్ని ఆరాధిస్తే గనక వీరికి అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. కష్టాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అంతేకాదు వీరు ఇష్టదైవాన్ని ఆరాధించటం వల్ల వీరికి మేలు జరుగుతుంది. అలానే వీరి జాతకాన్ని మార్చడానికి ఒక స్త్రీ కూడా వస్తుంది అని చెప్పుకోవచ్చు.
వీరికి ఉండేటటువంటి చెడు ప్రయోగాలు కూడా తొలగిపోతాయి. అసలు వీరి జాతకంని ఒక స్త్రీ మార్చగలదా అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా మార్చగలదు. ఎందుకంటే ఒకరి జాతకంతో ఇంకొకరి జాతకం అనేది సింక్ అవుతూ ఉంది అంటే ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి ఒక స్త్రీ వీరి యొక్క జాతకం అయితే మార్చబోతూ ఉంది. ఆ స్త్రీ వల్ల వీరి జాతకం అయితే పూర్తిగా కూడా మారబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ వల్ల వీరికి ఉండేటటువంటి కొన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఎప్పటి నుండో వీరు అనుకుంటున్నటువంటి లక్ష్యాలను ఖచ్చితంగా కూడా వీరు ఈ సమయంలో చేరుకోబోతూ ఉన్నారు. ఎప్పటి నుండో వీరు అనుకుంటున్నటువంటి లక్ష్యాలను వీరు చేరుకోవటమే కాకుండా కొన్ని గమ్యాలను కూడా చేరుకుంటారు. ఒక స్త్రీ కారణంగా ఇలా జరుగుతుంది అంటే ఆ స్త్రీ రాకతో మీ దశ అనేది పూర్తిగా మారుతుంది. ఆ స్త్రీ యొక్క రాక అనేది మీకు పూర్తిగా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాదు, ఆ స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీ వల్ల మీ యొక్క చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆ స్త్రీ ఎవరు అంటే గనక మీ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి కావచ్చు, మీ జీవితాన్ని మార్చబోయేటటువంటి వ్యక్తి కావచ్చు. ఆ స్త్రీ వల్ల అంటే ఒక స్త్రీ కారణంగా మీకు అదృష్టం అయితే తప్పకుండా విపరీతంగా అయితే కలిసి రాబోతూ ఉంది. మీరు ఊహించను కూడా ఊహించరు. ఇక అలా స్త్రీ మీ జీవితంలోకి రాగానే ఆగిపోయిన పనులు ముందుకు రావటం కానీ, అలానే నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగటం కానీ, అలానే మీరు ఊహించని విధంగా మీ జీవితంలోకి ఏదో ఒక ధనం అంటే ధనం మార్గాలు తెరుచుకుంటాయి. డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. తద్వారా మీరు సంపాదిస్తూనే ఉంటారు. ముఖ్యంగా మీరు అనుకున్న లక్ష్యాలను కూడా చేరుకుంటారు. అనేక రకాల గమ్యాలను కూడా చేరుకుంటారు. ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. అలానే మీ చుట్టూ ఉండేటటువంటి సమస్యలు తొలగిపోయి మీ మనస్సు అనేది చాలా ప్రశాంతంగా మారిపోతూ ఉంటుంది. మీరు ఏదైనా అనుకుంటే అది సాధించి తీరేంత వరకు నిద్రపోనటువంటి వ్యక్తులు. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆ స్త్రీ మీ జీవితంలోకి రాగానే ఎవరైతే మిమ్మల్ని కించపరిచిన వ్యక్తులు ఉన్నారో వారికి సమాధానం చెప్పేటటువంటి రోజులు అతి దగ్గరలో ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అలా వారికి మీరు సమాధానం చెప్పేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. మీరు అనుకున్న గమ్యాలను చేరితే మీ చేతిలో చేతి నిండా ధనం ఉంటే ఖచ్చితంగా కూడా ప్రతికూల వ్యక్తులు కూడా అను అనుకూలంగా మారుతారు. ఎందుకంటే ఈ రోజుల్లో డబ్బుకే ఎక్కువగా విలువనిస్తూ ఉన్నారు. అంటే మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించారు అంటే సరిపోతుంది. మీకు ఎవరైతే చీకొట్టిన వారు ఉన్నారో వారే మీ కాళ్ళ దగ్గరికి రాబోతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల అయితే మీ యొక్క జాతకం అనేది మారుతుంది. ఆ స్త్రీ ఎవరో కాదు, ఖచ్చితంగా కూడా మీ యొక్క లైఫ్ పార్ట్నరే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే dhanassu రాశి వారికి ఏ స్త్రీ వల్ల ఏం జరుగుతుందో తెలుసుకున్నారంటే ఎప్పటి నుండో వివాహంలో ఆటంకాలు ఉన్నవారికి కూడా ఆటంకాలు తొలగిపోయి మీకు నచ్చినటువంటి స్త్రీ మీ జీవితంలోకి రాబోతూ ఉంది. లేట్ అయినా సరే లేటెస్ట్గా మీ జీవితంలోకి ఆ స్త్రీ వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, October పదహారవ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఏ స్త్రీ వల్ల వారి జీవితం మారబోతూ ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.